హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. jc prabhakar రెడ్డి, నటి మాధవీలత వివాదం మనందరికీ తెలిసిందే. అయితే మరొకసారి ఇది తెరపైకి వచ్చిందట. ఏంటంటే టీడీపీ సీనియర్ నేత jc prabhakar రెడ్డిపై ఫిల్మ్ chamber మా ఏదైతే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏదైతే ఉందో నటి మాధవీలత ఫిర్యాదు చేశారట. ఆయన తన పట్ల దారుణంగా మాట్లాడారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వ్యక్తిత్వ హననం చేస్తూ సినిమా వాళ్లపై ఆరోపణలు చేయడం సరికాదని ఆమె అంటూ ఉన్నారు. jc prabhakar రెడ్డి క్షమాపణ చెబితే సరిపోదని మాధవీలత తెలిపారు. ఆయనపై న్యాయ పోరాటం చేస్తానని అన్నారు. ఆయన వ్యాఖ్యలపై సినిమా పరిశ్రమ స్పందించకపోవడంతోనే ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేసినట్లు ఆమె పేర్కొన్నారు. నిజమే, అప్పుడు కామెంట్ చేసినప్పుడు ఏ ఆర్టిస్ట్ కానీ ఎవరు ఏం స్పందించలేదు. ఎస్, సో ఆ అమ్మాయి చేసింది కరెక్టే. అక్కడ ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేయడం కరెక్ట్. ఇక ఫిర్యాదు చేయడానికి ముందు మాధవీలత తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో న్యాయం కోసం నా పోరాటం అంటూ ఒక పోస్ట్ కూడా పెట్టారట. కాగా గతేడాది డిసెంబర్ 31న జేసీ పార్కులో నిర్వహించిన కొత్త సంవత్సరం వేడుకలపై మాధవీలతతో పాటు మరో బీజేపీ నేత సాధినేని యామిని చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ jc prabhakar రెడ్డి అభ్యంతరకరమైన పదజాలంతో దూషించడం విమర్శలకు దారితీసిన విషయం తెలిసిందే. దాంతో జేసీ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడంతో పాటు వారికి క్షమాపణ కూడా చెప్పారు. ఇప్పుడు మాధవీలత ఫిర్యాదుతో మరోసారి ఈ వివాదం తెరపైకి వచ్చిందట. ఏది ఏమైనా ఈ రాజకీయ నాయకులు వీళ్ళు కొంచెం నోరు అదుపులో ఉంచుకోవాలి కదా. నోరు జారిపోవటం, సారీ చెప్పటం, ఎవడు చెప్పాడండి ఇవన్నీ? ఎందుకంటారు? మరి jc prabhakar రెడ్డి అయితే మనం చూస్తూనే ఉంటాం. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. అది ఇది అని బూతులు, జగన్ని ఎన్నో బూతులు తిట్టిన వ్యక్తి. మొన్నటికి మొన్నటి జగన్ చాలా మంచోడు, జగన్ చాలా మేలురా, బస్సులు ఆపిండు కాల్చలే వీళ్ళలాగా అని. అయ్యా, మీరు మీ మాటలు.